హాయ్ అండి, welcome to Vinni చేతి వంట. నా పేరు అంబిక. ఈరోజు vinni chethi vantalo పంచదారతో మినప సున్నుండల్ని ఎలా తయారు చేసుకోవచ్చో చూపిస్తాను. ఇవి చాలా టేస్ట్ ఉంటాయండి, అలాగే చాలా హెల్దీ కూడా. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేస్తారని చెప్పి వీడియో చేశాను. మరి వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. ఫస్ట్ టైం వీడియో చూస్తున్న వాళ్ళైతే vinni chethi vanta ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. మరి ఈ సున్నుండల్ని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను రండి.
ముందుగా ఒక ప్లేట్ తీసుకుని దానిలో మూడు లోటాల వరకు నేను ఇక్కడ పొట్టుతో ఉన్న మినుములు వేశాను. మూడు లోటాలు అంటే మూడు కేజీల వరకు ఉన్నాయండి. మీరు మినుములు లేకపోతే పొట్టు లేకుండా మినపగుళ్ళైనా వేసుకోవచ్చు. ఇవి శుభ్రంగా క్లీన్ చేసుకున్న తర్వాత వీటిని వేయించుకోవాలి. నేను ఇక్కడ ఐరన్ ప్యాన్లో వీటిని వేయిస్తున్నానండి. ఇదైతే లోపల వరకు చాలా బాగా వేగుతాయి. ఇలా రెండు సార్లుగా నేను వీటిని ఈ మినుముల్ని వేయించుకుంటున్నాను. ఇలా కొద్దిగా వేసేసి కంటిన్యూస్గా వీటిని కలుపుకుంటూ ఈ మినుములు అనేవి వేయించాలి. ఫ్లేమ్ని లోలో పెట్టుకుని ఈ విధంగా కంటిన్యూస్గా ఒక ఇరవై నిమిషాల పాటు సమయం అయితే పట్టిందండి నేను ఇవి వేయించడానికి. లోపల వరకు వేగాలి అంటే ఈ విధంగా కంటిన్యూస్గా వేపుకోవాలి. ఇవి వేగినాయి అనేది ఇవి వేగేటప్పుడు మంచి సువాసన అయితే వస్తుంది. తర్వాత ఒక నాలుగు గింజలు తీసుకుని ఒక గ్లాస్తో నలిపి చూస్తే కలర్ అనేవి చేంజ్ అవుతాయండి, మంచి గోధుమ కలర్లో వస్తాయి. అప్పుడు వీటిని తీసేసుకోవచ్చు. ఈ విధంగా పూర్తిగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని వీటిని ఇలా చాట్లో వేసేసుకుంటున్నాను. ఇవి పూర్తిగా చల్లారే వరకు వీటిని పక్కన పెట్టుకోవాలి. నేను రెండు సార్లుగా వేయించినవి కూడా దీనిలో వేసేసానండి. ఇవి పూర్తిగా చల్లారే వరకు ఇలా పక్కన పెట్టుకుని ఇప్పుడు అదే మూకుల్లో ఒక టీ గ్లాస్ వరకు బియ్యాన్ని కూడా దోరగా వేయించుకోవాలి. ఈ బియ్యం వేయటం వల్ల పంటికి అతుక్కోకుండా సున్నుండ అనేది చాలా బాగుంటుంది. మరి ఎక్కువ బియ్యం అయితే వేయకూడదు, ఒక టీ గ్లాస్ అయితే సరిపోతుంది. మూడు కేజీల మినుములకి ఒక టీ గ్లాసు బియ్యం అయితే సరిపోతాయి. ఈ విధంగా నేను ఇక్కడ ఒక డబ్బాలో వేసేసుకున్నాను. తర్వాత మనం ఎన్ని ఎన్ని లోటాలు అయితే మినుములు వేసుకున్నామో మూడు లోటాలు వేసాం కదండి, రెండున్నర లోటాలు పంచదార వేసాను. నేను ఆల్రెడీ ముందు ఒక లోటా వేసేసానండి, ఆ వీడియో క్లిప్ మిస్ అయింది. మూడు లోటాలు మినుములకి రెండున్నర లోటాలు పంచదార వేసాను. ఇలా ఇవన్నీ వేసిన తర్వాత ఒక డబ్బాలో వేసాను. ఇదైతే నేను మిల్లులో పట్టించానండి. మిక్సీ అయితే తక్కువ క్వాంటిటీ అయితే మిక్సీ పట్టించుకోవచ్చు కాబట్టి, ఎక్కువ కాబట్టి నేను ఇక్కడ మిల్లులో పట్టించాను. చాలా స్మూత్గా వచ్చింది. ఇప్పుడు ఈ పిండి మొత్తాన్ని ఇలా ఒక పెద్ద బేషన్లో వేసేసుకోవాలి. తర్వాత మనం ఈ సున్నుండలు చుట్టడానికి నెయ్యిని వాడుతున్నాము.
ఈ విధంగా
ఇట్లా నెయ్యి వేడి చేసుకుని మనం సున్నుండలు చుట్టుకోవాలండి. నెయ్యి వేడిగా ఉండగానే ఇవి చుట్టుకుంటే చాలా బాగుంటాయి. ఇది కరిగిన తర్వాత మనం తీసుకున్న సున్నిపిండిలో ఈ నెయ్యిని వేసుకుని కొద్ది కొద్దిగా కలుపుకోవాలి. ఇలా కొంచెం వేసి ఒకసారి మొత్తం కలుపుకోవాలండి. అదే ఒక ఒక వైపు పూర్తిగా కలుపుకున్న తర్వాత ఈ విధంగా కలుపుకుంటే మరి కొద్ది కొద్దిగా వేసుకుని సున్నుండలుగా చుట్టుకుంటే చాలా ఈజీగా మనం సున్నుండలను చేసుకోవచ్చు. తక్కువ నెయ్యితో పూర్తిగా నెయ్యి వాడకుండా ఎలా సున్నుండలు చేసుకోవాలనేది బెల్లం సున్నుండలు చేసిన వీడియోలో చేశానండి.
ఒకసారి వెళ్ళి ఆ వీడియో చూసేయండి. బెల్లంతో ఎలా సున్నుండలు చేసుకోవాలి, తక్కువ నెయ్యితో ఏ విధంగా తయారు చేసుకోవాలో ఆ వీడియోలో చెప్పాను. ఈ విధంగా మనకి ఏ సైజు కావాలో ఆ సైజులో సున్నుండలు చేసేసుకుని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. మొత్తం అన్నీ ఈ విధంగా తయారు చేసేసుకున్నానండి. చాలా అంటే చాలా బాగున్నాయి టేస్ట్ అయితే. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.
వీటిని ఒక డబ్బాలో స్టోర్ చేసుకుని రోజు తిన్నా చాలా అంటే చాలా బాగుంటాయండి. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది కాబట్టి ఒకసారి తప్పకుండా ట్రై చేసి ఇంట్లో వాళ్ళందరికీ పెట్టండి. అందరూ హ్యాపీగా ఫీల్ అవుతారు. మరి ఈ సున్నుండలు మీరు కూడా తయారు చేసుకుని మీకు ఎలా వచ్చినాయి అనేవి కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching.